అందరికీ నమస్తే అండి. ఒక బ్యూటిఫుల్ సినిమాలో ఒక పార్ట్ అయినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. tribanadhari barbarik రేపు థియేటర్స్లో మిమ్మల్ని అందరినీ అలరించడానికి సిద్ధమైందండి. ఆల్రెడీ మేము సీక్రెట్ ప్రీమియర్స్ అంటూ, జనరల్గా ప్రీమియర్స్ అంటే మనము సినిమా సర్కిల్లో డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళకే వేస్తాము, కానీ మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేశామండి. విజయవాడలో, వరంగల్లో, హైదరాబాద్లో రెండు చోట్ల మేము అంటే జనరల్ ఆడియన్స్కి, ప్రేక్షకులే మా దేవుళ్ళు అంటాం కదండి, ప్రేక్షకులే దేవుళ్ళు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి సినిమా చూపిద్దామని మేము ఫ్రీ షోస్ వేసాము. సో చూసిన వాళ్ళందరూ అంటే స్పెల్ బౌండ్ అయిపోయి చాలామంది కళ్ళల్లో కన్నీరు, నిండిపోయిన గుండె, అలా వాళ్ళు మమ్మల్ని అప్రిషియేట్ చేసిన విధానము, కొన్ని సీన్స్కి చప్పట్లు కొట్టిన విధానము, అండ్ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత entire theatre was clapping. మాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో మాటల్లో చెప్పలేను. సో రేపు సినిమా రిలీజ్ అవుతుంది. మీరందరూ ఒక బ్యూటిఫుల్ అంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమానండి. మిమ్మల్ని అందరినీ డెఫినెట్గా ఆలోచింపజేస్తుంది, ఎంటర్టైన్ చేస్తుంది. మీరందరూ పైసా వసూలు ఫీల్ అవుతారు. And at the same time ఒక మంచి సినిమా చూసాము ఇన్ని రోజులకి మనకి తెలుగు సత్తా చాటుతూ ఒక అద్భుతమైన కాన్సెప్ట్తో ఒక సినిమా వచ్చిందని మీరు గర్వంగా చెప్పుకుంటారు. అలాంటి ఒక సినిమా, ఆ సినిమాలో మేమందరం ఉన్నందుకు చాలా చాలా సంతోషపడుతున్నాను. అండ్ సత్యరాజ్ సార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడము, అండ్ ఇంత ఎక్స్ట్రాడినరీ బ్రిలియంట్ టీమ్తో వర్క్ చేయడము, అండ్ మా ప్రొడ్యూసర్ గారి గురించైనా ఈ సినిమా 1000కి వెయ్యింతలు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక మంచి సినిమా చెయ్యాలి అన్న థాట్ ఉన్నటువంటి ప్రొడ్యూసర్ సక్సెస్ని సాధిస్తే చాలామందికి చాలా పొటెన్షియల్ ఉన్న ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి మరొక జన్మ అంటూ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. అండ్ మన దగ్గర ఉన్నటువంటి పుష్కలమైన అబండెంట్ టాలెంట్కి కూడా ఆపర్చునిటీస్ లభిస్తాయి. అండ్ వారు కూడా సినిమా జస్ట్ ఏదో చేసేయాలి, డబ్బులు సంపాదించాలని కాదండి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, విలువలున్న సినిమా తీయాలి, అద్భుతమైన సినిమా తీయాలి, మన స్టోరీ టెల్లింగ్లో ఒక డిఫరెన్స్ చూపించాలి, ఒక మార్క్ వేయాలి అన్న థాట్ ఉన్నటువంటి వ్యక్తి మా డైరెక్టర్ సార్ కూడా. ఎంత ప్యాషన్ ఉందో మాటల్లో చెప్పలేనండి. It's his baby. చాలా కష్టపడి చేశారు సినిమా, అండ్ మేమందరం చాలా కష్టపడి చేశాము అండ్ ఇష్టపడి చేశాము. మిమ్మల్ని అందరినీ మెప్పించే సినిమా అవుతుంది, మీరందరూ గర్వించే సినిమా అవుతుంది. సినిమా చూసిన తర్వాత ఇదిరా సినిమా అంటే మీరు ఖచ్చితంగా అంటారు. సో డెఫినెట్గా మీరు థియేటర్లో చూడాల్సిన సినిమా అండి, మీరు ఓటీటీ దాకా వెయిట్ చేయొద్దు. మా రిక్వెస్ట్ అంతా ఒకటే, మంచి సినిమా. కానీ మంచి సినిమా ముందుకు వెళ్ళాలంటే ప్రేక్షకుల ఆదరణ థియేటర్ దాకా వచ్చినప్పుడే ఉంటుందండి. సో జస్ట్ 1-2 మంత్స్ అయిపోతే చాలు మళ్ళీ ఓటీటీకి వస్తుంది కదా అని వెయిట్ చేయకుండా దయచేసి థియేటర్స్కి రండి, ఎంజాయ్ the movie. ఎందుకంటే మా రమేష్ సార్ సినిమాటోగ్రఫీ ఎంత అద్భుతంగా ఉందో, మీరు అది సినిమా థియేటర్లో కూర్చుని చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మా అందరి ఎఫర్ట్స్ కానీ అద్భుతంగా ఉన్నాయి. You will relish it to the hilt. So please enjoy the movie in theatres. రేపు వస్తుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.